Welcome to Just a Minute Jesus. యాకోబు పత్రిక 1:23. ఎవడైనను వాక్యమును వినివాడే ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకొని మనుషుని పోలి ఉన్నాడు. God's word is as like as mirror. మన శరీర సంబంధ జీవితమును పరిశీలన చేసుకున్నటకు అద్దం ఏ విధంగా ఉపయోగపడుతుందో, ఆధ్యాత్మికంగా భక్తి ప్రవృత్తులను పరిశీలన చేసుకున్నటకు వాక్యమనే అద్దం ఎంతో ప్రయోజనకరమై ఉన్నది. మనం ఎక్కడైతే సరిగా ఉన్నామో అక్కడ మాత్రమే సరిగా ఉండక, మనం ఎక్కడైతే సరిగా లేమో ఆ విషయాలు తెలుసుకొని బాధ్యతగా ఉండవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఒక గొప్ప మహాశయుడు చెప్పడం జరిగింది. విశ్వాస విషయంలో, బైబిల్ ధ్యానించే విషయంలో, రక్షణ విషయంలో, దేవుని ప్రేమించే విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని పరిచర్య విషయంలో, ఆత్మఫలం ఎదిగే విషయంలో, ఆత్మవరముల విషయంలో దేవుని కోసం ఫలభరితమైన జీవితం మనం ఫలిస్తున్నామా, దేవుని రాకడ కోసం సిద్ధపాటు కలిగి ఉన్నామా అనే విషయాన్ని మనం దినదినం కూడా పరిశీలన చేసుకుంటూ దేవునికి ప్రయోజనకరమైన పనిముట్టుగా, సాధనముగా వాడబడదాం కాక. ఆమేన్.